అమెరికా రోడ్లను తలదన్నే విధంగా ఈరోజు భారతదేశంలో ఇదే హైదరాబాద్ నగరం నుంచి మీరు నిజామాబాద్ రోడ్డు వెళ్తారా, ఇదే హైదరాబాద్ నగరం నుంచి కర్నూలు రోడ్డు వెళ్తారా, ఇదే హైదరాబాద్ నగరం నుంచి బాంబే రోడ్డు వెళ్తారా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో ఉన్నటువంటి రోడ్లను తలదన్నే విధంగా మోడీ గారి నేతృత్వంలో ఈరోజు భారతదేశంలో రోడ్లు ఉన్నాయి. మన తెలంగాణలో కొత్తగా ముప్పై మూడు జిల్లాలు అయితే చాలా తక్కువ సమయంలో ముప్పై మూడు జిల్లాలలో ముప్పై రెండు జిల్లాలకు జాతీయ రహదారులు అనుసంధానం చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతూ ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏకకాలంలో నలభై రైల్వే స్టేషన్లు డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ కావచ్చు, మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, దేశవ్యాప్తంగా పదమూడు వందల రైల్వే స్టేషన్లు వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతంగా నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఏ ఒక్క గ్రామం కూడా విద్యుత్ లేనటువంటి గ్రామం ఉండకూడదని చెప్పి అన్ని గ్రామాలను, అన్ని ప్రాంతాలకు కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అన్ని గ్రామాలకు విద్యుత్ ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.